ఓకేనా? అందరికీ నమస్కారం. నాతో పాటు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, అనిల్ యాదవ్ గారు, సీనియర్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, శివచరణ్ గారు, కోమరాయ్ గారు, మా స్పోక్స్ పర్సన్ మా జనరల్ సెక్రటరీ కపాజీ గారు, శివసేనారెడ్డి. మిత్రులారా, కాళేశ్వరం అవినీతి మీద నీతి నిజాయితీపరుడు, న్యాయ కోవిదుడు పిసి ఘోష్ గారు పరిపూర్ణంగా విచారణ జరిపి చాలా వాస్తవాల్ని వెలికి తీయడం జరిగింది. కేసీఆర్ కుటుంబం యొక్క అవినీతి, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు జరిగినటువంటి అవినీతి మీద సమగ్ర విచారణ జరిపి కేసీఆర్, హరీష్ రావులు దోషులుగా నిలబెట్టింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ పెట్టి వాస్తవాలు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలని ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేల మధ్య చర్చ పెట్టి దాన్ని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీ పీసీ ఘోష్ ఇచ్చిన నివేదిక ఆధారంగా చర్యలకు పూనుకుంటే ఇది రాజకీయ కక్ష అని, రేవంత్ రెడ్డి గారు కక్షపూర్తిగా చేస్తున్నారని, ఇది అసలు ఈ విచారణ నమ్మకం లేదనే మాటలు అంటారు. కాబట్టి మరో ఎన్నో ఏళ్లుగా బీజేపీ నాయకులు నడ్డా నుంచి మొదలుకొని సంజయ్ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం లాగా మారింది కేసీఆర్ కుటుంబానికని దోచేస్తున్నారు, దాచేస్తున్నారు ఎన్నో మార్లు చెప్పడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీతో లోపాయికారి ఒప్పందాలు ఉంది కాబట్టి ఇదివరకు చర్యలకు పూనుకోలే. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సిబిఐకి ఆ కేసును అప్పచెప్తూ తదుపరి చర్యల కోసం అడగడం జరిగింది. సరే, ఇవాళ కోర్టు ఏదో కొన్ని రోజుల పాటు స్టే చేసింది. ఏదైనా కోర్టు తీర్పులకు అనుబడే దానికి లోబడే చర్యలు ఉంటాయనే మాట స్పష్టం చేస్తూనే నిన్న కవిత గారి స్టేట్మెంటు కేసీఆర్ కుటుంబంలో ఒక కొత్త నాటకానికి తెరదీశారు. అసలు ప్రజలు తెలుసుకోవలసింది, కేసీఆర్తో పాటు వారి కుటుంబం అంతా కూడా ఒక పెద్ద దొంగల ముఠ. ఇలా చాలా తెలివిగా కవిత రూపంలో వచ్చి కేసీఆర్ని రక్షించే ప్రయత్నంలో భాగంగా ఇది మా నాయనకేం తెలియదు, హరీష్ రావే దీంట్లో అవినీతికి పాల్పడినాడు, సంతోష్ రావే పాల్పడినాడని చిలక పలుకులు పలుకుతూ ఉంది. కవిత గారు ఇచ్చిన మాటలకి ప్రజలు తెలుసుకోవాల్సింది, ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేసీఆర్ గారి యొక్క ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలలేని పరిస్థితి. మరి వాళ్ళ కవిత మాటలు నిజమైతే హరీష్ రావు గారే అవినీతికి పాల్పడి ఉంటే, ఆనాడు హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నారు, కవిత గారు పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. ఇవాళ కవిత చెప్పిన మాటలు నిజమైతే మరి హరీష్ రావు గారిని ఆర్మీ హరీష్ రావు గారిని చర్యలు ఎందుకు తీసుకోలే ఆ రోజు ముఖ్యమంత్రి గారు? మరి ఈ కవిత గారు ఆ రోజు ఈ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తూ అవినీతి భాగవతాన్ని బయటకు తీసుకొస్తే బీఆర్ఎస్ గుండెలు ఎట్లాగో రైలు పెరుగుతున్నాయి, కానీ బీఆర్ బీజేపీ నేతల గుండెలు కూడా రైలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ పరిపూర్ణంగా ప్రక్షాళన జరగాని అవినీతి అని ఘోష్ కమిషన్ ద్వారా చాలా వాస్తవాలు బయటకు తీసుకొస్తే టీఆర్ఎస్ తరఫున బీజేపీ వకాల్తా పుచ్చుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంది, ఒకరిద్దరు నాయకులు మినహా. కాళేశ్వరంలో కర్త కర్మ క్రియ అన్నీ తానే అని చెప్పుకున్న కేసీఆర్ గారు అవినీతి కూడా బాధ్యత వహించాల్సిందే. కవిత గారి మాటల్లో ఒకటి మాత్రం వాస్తవం స్పష్టమైంది, ఆవిడ కూడా అంగీకరిస్తూ ఉన్నారు, కాళేశ్వరంలో అవినీతి జరిగింది. ఆవిడకి వాటాలు తెలియకపోవచ్చు, కేసీఆర్కి వచ్చిన వాటా ఎంత, హరీష్ రావుకి వచ్చిన వాటా ఎంత, కేటీఆర్కి వచ్చిన వాటా ఎంత, ఈమెకేమైనా వాటా తక్కువ వస్తే వచ్చిండొచ్చు, కవిత గారికి వచ్చిన వాటాలో ఏమైనా తగ్గుదల ఉంటే ఉండొచ్చు, వాటాల హెచ్చుతగ్గులు ఉండొచ్చు, కానీ అవినీతి జరిగింది అనేటువంటి మాట మాత్రం కవిత కూడా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు.
మొన్నటి వరకు అన్న మీద రుసరుసలాడినటువంటి కవిత ఒక్కసారిగా ఫ్లైట్ మార్చి ఆ బాణాన్ని హరీష్ రావు సంతోషం ఎందుకు మళ్లించింది? ఇది కూడా కవిత గారే చెప్పాలి. కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి అంది. ఎంతమంది దయ్యాలు, ఆ దయ్యాల పేర్లు ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కవిత గారిదే. మిత్రులు, ఒకటి మాత్రం వాస్తవం, ప్రజలు నమ్మకం పెట్టి తెలంగాణలో ముందు నడిపినాడు కాబట్టి ఈయన చేతుల్లో పెడితే తెలంగాణ బంగారు మయమవుతుందని, మా బతుకులు బాగుపడతాయని, మాకు ఉద్యోగాలు వస్తాయని, మాకు డబుల్ బెడ్ ఇల్లు వస్తాయని నమ్మకంతో కేసీఆర్ చేతులు అధికారం పెడితే ఇలాంటి ప్రాజెక్టుల పేరిట లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, తినేశారనేది మాత్రం ఇవాళ కాళేశ్వరం రిపోర్టు వల్ల అర్థమవుతా ఉంది. ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. అన్నిటికి మించి ప్రజలు నమ్మినారు. ఘోష్ కమిటీ నివేదిక ఇవ్వాల్సి వచ్చింది, కానీ ఎన్నికలకు ముందే ప్రజలు నమ్మినారు కాబట్టే కేసీఆర్ కుటుంబం ఇంకా అధికారంలోకి వస్తే మూడోసారి దోచింది సాదు కదా, మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీస్తారని నమ్మినారు కాబట్టి అధికారం బదలాయింపు చేసినారు. మేమిచ్చిన మాటలు వాగ్దానంగా వాగ్దానం నిలబెట్టుకునే ప్రయత్నాలు బాగానే ఘోష్ కమిషన్ వేసి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, వారి కుటుంబాన్ని దోషులుగా బోన్లో నిలబెట్టినాం. ఇలా మేము శిక్ష వేసే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏది చేసినా రాజకీయాలు అంటిస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు, మంత్రి మండలి ఇవన్నీ కూడా ఆలోచించి ఇవాళ కేసును సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు రండి రంగంలోకి. మీరు పదే పదే కాళేశ్వరం ఏటీఎం లాగా చెప్పినారు కదా, ఇప్పుడు బంతి మీ కోర్టులోకి వచ్చింది. సరైన రీతిలో ఫుట్బాల్ ఆడితే వాస్తవాలు బయటకు వస్తాయి, అసలైన దోషులకు శిక్ష పడుద్ది. ఇక మీనవేషాలు ఎక్కించకుండా పాత లోపేకర ఒప్పందాలు ఏమైనా ఉంటే కూడా పక్కన పెట్టి ప్రజలు కోరుకుంటారు తప్పు కాబట్టి త్వరితగిన కోర్టు నిర్ణయం వచ్చిన తర్వాత ముందుకు పోతే బాగుంటుందన్నట్టు మాట కూడా నేను అటు బీజేపీ వారికి ఇటు వీళ్ళకి స్పష్టం చేస్తూ ఉన్నాను. ఆనాడు కేసీఆర్ కుటుంబం అవినీతి పాలన ఎలా సాగిందంటే డిపార్ట్మెంట్ల వారిగా పంచుకొని ఒకరికి ఇరిగేషన్ శాఖ ఇస్తే ఒకరికి చెట్లు అమ్ముకునే శాఖ ఇచ్చి అందులో కూడా వందల కోట్ల అవినీతి జరిగినటువంటి సందర్భం.
పోలీస్ శాఖ ఒకరు చూస్తే భూముల శాఖ అసలని ఎవరా చూసినాడు. కాళేశ్వరం పేరిట, భూముల అమ్మగోల పేరిట ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ కొన్ని వేల ఎకరాలు అప్పనంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి నెట్టిన సందర్భంలో జరిగిన అవినీతి, మిషన్ భగీరథ పన్నెండు నుంచి పదిహేను వేల కోట్ల రాష్ట్రం మొత్తం నిధువాల్సి అవకాశం ఉన్నా నలభై ఎనిమిది వేల కోట్లకు తీసుకెళ్ళిన సందర్భం, మిషన్ కాకతీయలో ఆనాడున్నట్టు ఎమ్మెల్యేలు మంత్రులు చేతివాటం, ఇలా చెప్తూ పోతే రకరకాలుగా ఈ రాష్ట్ర ఖజానా కండిగొట్టింది కేసీఆర్ కుటుంబం. ఇలా కవిత గారు కొత్త నాటకం తెరదీసి మా నాయనకు అసలు సంబంధమే లేదు, అసలు సూత్రధారులు హరీష్ రావు గారు, సంతోష్ రావు అని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ముఖ్యమంత్రిగా పదేళ్ళ వ్యక్తికి సంబంధం లేకుండా ఈ అవినీతి జరిగిందంటే ఎవరు నమ్ముతారు? అవినీతి ముమ్మాటికి జరిగింది. నాసిరకం పనులు, నాణ్యత లోపం ప్రజలకి ఇలా శాపంగా మారింది. కాంట్రాక్టులు జేబులు నింపే ప్రయత్నంలో భాగంగానే ఇంజనీర్ల మాటను పక్కన పెట్టి ఇరిగేషన్లో నిష్ణాతుల యొక్క మాటలు లెక్క చేయకుండా తానే ఇంజనీర్, తానే మేస్త్రి, తానే కూలీ, తానే కాంట్రాక్టర్, అహంకారపూరితంగా కేసీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే ఇవాళ బ్యారేజ్లు కూరుతు కూలుతున్నటువంటి పరిస్థితి. ఇలా మళ్ళీ చెప్తా ఉన్నాను, కవిత చెప్పిన దాంట్లో ప్రూఫ్ అయింది వారి కుటుంబం కాళేశ్వరంలో అవినీతికి పాల్పడిందని. వాటాల్లో పంచుకునే వాటాలో లెక్కలు తేడాలు ఉండొచ్చు, కానీ వాస్తవం మాత్రం అవినీతి జరిగిందన్నట్టు మాట ఆవిడ గారు చెప్పక ఒప్పకనే ఒప్పుకున్నారు. కవిత గారి మాటల విషయంలో మరి ఇప్పుడు కేటీఆర్ గారు స్పందన ఏంటో ఆ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. వారు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. అవినీతి జరగలేదని కొందరు, లేదు జరిగింది ఫలానా వారి వల్లనే జరిగిందని కొందరు, లేదు ఫలానా వాళ్ళకి ఏం ముట్టలేదు ఉన్నదంతా ఫలానా వారికి పోయిందని కొందరు. ఈ రకంగా ఇవాళ ప్రజల్ని తప్పుదో పెట్టించి దృష్టిని మళ్లించేటందుకు ప్రయత్నం చేస్తూ ఉంది కేసీఆర్ కుటుంబం. ఒకసారి హరీష్ రావు గారు మాట్లాడుతూ, ఒకసారి కవిత గారు మాట్లాడుతూ ఉన్నారు. దీన్నంతా కూడా ప్రజల్ని తికమక పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది. కేసీఆర్ దోషి, కేసీఆర్ ప్రమేయం వల్లే, కేసీఆర్ అధికార ఆదేశాల వల్లనే ఈ తతంగం జరిగింది. దాంతో హరీష్ రావు పాత్రధారే, ఇండైరెక్ట్గా కేటీఆర్ కవిత కూడా పాత్రధారులే. ప్రజల సొత్తు తినడంలో వీరందరూ భాగస్వామ్యం ఉంది. వీరితో పాటు ఆనాడు మంత్రులుగా చలామణి కొంతమంది వ్యక్తులు, కొంతమంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు కూడా దీనిలో భాగస్వామ్యం ఉంది. అవినీతి మరకలు అంటినాయి కాబట్టి ప్రజలు వీరిని గద్దెదించినారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ వేసినాం, దోషులుగా తేల్చినాం, తదుపరి చర్యల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. దీంట్లో ఏమాత్రం వెనక్కి పోయేది లేదు. రెండో అంశం, బీసీల రిజర్వేషన్లో కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ లోకల్ బాడీలో, విద్యా ఉపాధిలో రెండు చట్టాలు చేయడం జరిగింది. ఆ చట్టాల్ని ఆ చట్టాలు అయ్యేటప్పుడు బీజేపీ శాసనసభ్యులు ఓటేసి కేంద్రంకి వెళ్ళేసరికి మాట మార్చి మొఖాలు అడ్డేసినటువంటి పరిస్థితి. ఆర్డినెన్స్ ద్వారా నా ఎన్నికలకు పోదామంటే ఆర్డినెన్స్ కూడా ఆపినటువంటి పరిస్థితి. మళ్ళీ మూడో దఫా మా చిత్తశుద్ధిని చాటుతూ అసెంబ్లీలో గతంలో కేసీఆర్ పెట్టినట్టు నిబంధన వల్ల యాభై శాతానికి లోబడే రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితి ఉండడం వల్ల దానికి అధిగమిస్తూ మళ్ళొక చట్టం తీసుకురావడం జరిగింది. చట్టం తేవడగాక గవర్నర్ కలిసి విన్నవించాం కూడా. ఇది ప్రజా కోణంలో చూడాలని, ఇది ప్రజల ఆకాంక్ష. అరవై డెబ్బై ఏళ్ళుగా బీసీలు ఎదురుస్తున్న ఆకాంక్షని పూర్తి చేయాల్సిన విధంగా గవర్నర్ని కోరడం జరిగింది. ఇవాళ బీజేపీ నాయకులు ముస్లింలు అనే నెపం పెట్టి బీసీ వర్గాలకు వచ్చిన నోటికాడు ముద్దను లాగేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ప్రధాన దోషులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. పేరుకు బీసీ నాయకులకు చలామవుతారు తప్ప బీసీల అంశం వచ్చినప్పుడు చిన్న నెపం, ముస్లిం అనే నెపం పెట్టి బీసీల యొక్క అవకాశాలని కాలదన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ నాయకులు. తెలంగాణ బీసీ బిడ్డలు అర్థం చేసుకోవాలి. చిత్తశుద్ధి ఎవరికి ఉందో అర్థం చేసుకోవాలి. ఎవరు ముఖాలు అడుగుతున్నారో అర్థం చేసుకోవాలి. నిన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళి అఖిలపక్షం పోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చాడు, కానీ బీజేపీ ముఖం చాటేసింది. ప్రజల్లో బద్నామవుతామని అసెంబ్లీలో ఓటేస్తా ఉన్నారు, మద్దతు పలుకుతా ఉన్నారు, ఇండైరెక్ట్గా ఆపుతా ఉన్నారు. ముమ్మాటికి మూడు చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తెచ్చినప్పటికి కూడా అమలు కాకుండా అడ్డుపడుతుంది మాత్రం బీజేపీ, కేంద్రం ఉన్నట్టు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు.
బీసీ ఓటుతో గద్దెనెక్కినటువంటి నాయకులు, మేము బీసీలు అని గొప్పగా చెప్పుకునే నాయకులు ఎందుకు స్పందించట్లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. తెలంగాణ బీసీలు అర్థం చేసుకోవాలి. వీరు ఇంకా మేము బీసీ నాయకులు, బీసీ బిడ్డలు అని చెప్పుకునే అర్హత ఎక్కడదని అడుగుతా ఉన్నా. బీసీల అంశం వచ్చినప్పుడు బీసీల యొక్క స్థితిగతులు మారటానికి చట్టాలు వస్తే వాటి గురించి కూడా మీరు మాట్లాడకపోతే మీకు బీసీ నాయకులను చెప్పుకునే అర్హత ఎక్కడదని అడుగుతా ఉన్నాను. మిత్ర, రెండు అంశాల్లో మొదటి అంశం పరిపూర్ణత. కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్ర ప్రజల సొత్తును దోచుకుంది. అది కాళేశ్వరంలో కావచ్చు, భూముల అమ్మకాల్లో కావచ్చు, రకరకాలుగా దోచుకుంది. ప్రజాక్షేత్రంలో శిక్ష పడింది. ఇప్పుడు దోచిన సొమ్ము వివరాలు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. తదుపరి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల చేతుల్లో ఉంది.
మీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే కేసీఆర్ ఫ్యామిలీలో వాటాల పంచాయతీ
అంతే కదా, మరి వాటాల పంచాయతీ లేకుండా ఎందుకు రోడ్డుకి ఎక్కుతారు? ఇప్పుడు కవిత గారు ఇంత చిలక పలుకులు పలుకుతున్నారు, ఆవిడ పదేళ్ల పాలనలో భాగస్వామ్యమా కాదా? కేసీఆర్ కూతురుగా ఎప్పుడైనా ఆ పదేళ్ల కాలంలో ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, అన్నిటికీ మించి కే కేసీఆర్ గారాల కూతురుగా ఉన్నారు. ఎప్పుడైనా నాయనా మరి బావ కాళేశ్వరం పేరిట నొక్కేస్తా ఉన్నాడు, బావకు సంతోష్ ఇంకో బావ వత్తాసు పాడుతా ఉన్నాడు, ఇంకో తమ్ముడు వత్తాసు పాడుతా ఉన్నాడు, మరి చర్య తీసుకోవాలిగా నాయనా అని అడిగినావా? అప్పుడు ఎందుకు అడగలేదు? ఇవాళ మా ఇవాళ కనబడుతున్న నీకు అవినీతి ఆనాడు ఎందుకు కనబడలేదు? పంపకాల్లో డెఫినెట్గా తేడాలు ఉంటే ఉండొచ్చు. అవినీతి జరిగింది వాస్తవం. కొంత కేసీఆర్ దగ్గర ఉన్న వాళ్ళు కొంత ఎక్కువ వాటా తీసుకుని ఉంటారు. వాటాల్లో తేడాలు తప్ప ప్రజా సొమ్ము మాత్రం దుర్వినియోగం జరిగింది, దోపిడీ జరిగింది.
హరీష్ రావు సంతోష్ రావుతో పాటు రిమాండ్ కృష్ణారెడ్డి కుటుంబాలు అనేటువంటి కామెంట్స్ కూడా చేశారు.
డెఫినెట్గా ఇప్పుడు నేను కూడా మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఇంపార్టెంట్ వ్యాలిడ్ పాయింట్ ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాను. నిజంగా కూడా కాంట్రాక్టర్ ప్రమేయం ఉంటే దాని మీద కూడా విచారణ జరపాల్సింది నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను.
మీ పార్టీలకు బీఆర్ఎస్కు, బీజేపీకి, కాంగ్రెస్ వాళ్ళ ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది కాబట్టి మెగా కంపెనీ మీద మూడు పార్టీలు మాట్లాడలేమని ఎవరు మీరు మాట్లాడలేదు సార్.
ఎలక్ట్ ఎలక్టోరల్ బాండ్స్ ఎవరు ఎవరు ఎప్పుడు ఎక్కడ ఇచ్చారో అంత స్పష్టత ఉంటుంది. It's a white డాక్యుమెంట్, ఇది ఓపెన్ సీక్రెట్. అంత మాత్రాన అందులో వారి పాత్ర ఉంటే ఉపేక్షిస్తామనే మాట లేదు. నేను ఎందుకే మీరు అనే ప్రశ్నకి నేను ముఖ్యమంత్రి గారికి వాళ్ళ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అలాంటి నిజంగా ఒక కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ అనేవాడు పనిచేస్తాడు, డబ్బు సరే పనిచేస్తాడు, పని చేయకుంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది. కాంట్రాక్ట్ల ప్రమేయం ఎంత ఉంటుంది? ప్రభుత్వం నడిపే అధినేత చేతుల్లో మొత్తం ఉంటుంది. కట్టినప్పటికి కూడా అజమాయిషీ ఎవరిది? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషీ. ఆ అజమాయిషీ నడిచింది కాబట్టి ఆనాడు ఆనాడు తప్పిదాలు జరుగుతుంది, నిజంగా రిపోర్టర్స్ చర్యలు ఉంటాయి.
అంటే పీసీసీ గారు కవిత ఇంకొక మాట కూడా చెప్తుంది, సంతోష్ వెంట హరీష్ రావు వెంట రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పి కవిత అంటుంది. అంటే మీరు ఇప్పుడు కవిత చేసిన ఆరోపణలను ఎండార్స్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఎండార్స్ చేస్తారా?
ఇప్పుడు కవిత వెంట రేవంత్ రెడ్డి ఉన్నారని కేటీఆర్ గుసగుసలాడుతున్నాడు. ఇప్పుడేమో సంతోష్ హరీష్ రావు వెంట రేవంత్ రేవంత్ రెడ్డికి ఏమవసరమే ఎవరంటే ఉండేది? ఇలా మా ఇంట పడడానికి తహతహలాడుతున్నారు జనం, కానీ మేము ఎవరంటే ఉండే అవసరం మాకేమున్నది? కవిత కోన్ కిస్కా మాకు, హరీష్ రావుతో మాకు సంబంధం ఏంది? బీజేపీ అవినీతి పరులందరూ కూడా ఒకే కోణంలో చూస్తాం మేము. రేవంత్ రెడ్డి అనే వారికి ఇవాళ ఎవరినో ఎంటేసుకు రావాల్సిన అవసరం కానీ, ఎవరినో వత్తాసు పలకాల్సిన అవసరం కానీ మాకు లేదు. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాబట్టి ఇలా విచారణ జరిపాము, వాస్తవాలు బయటకు తీసుకొచ్చాము.
కాళేశ్వరం కాళేశ్వరం విషయంలో ఘోష్ కమిషన్ వచ్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా సిబిఐ ఇవ్వడంలో
అది మేము ఇప్పుడు మేము విచారణ చేపట్టి నుంచి మా మీద ఏమంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా కేసీఆర్ మీద కక్ష కట్టి ఈ విచారణ చేపడుతున్నారండి. ఎందుకు విచారణ చేపట్టాము? ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం అది, అవినీతి జరిగింది కాబట్టి వాస్తవాలు బయటకు తీసుకొస్తామని. ఇలా చర్యలు తీసుకోవచ్చు, ఘోష్ కమిషన్ ఇచ్చిన మరుసటి రోజు అరెస్ట్ చేయవచ్చు. బట్ మీ ద్వారా వాళ్ళు ఏమంటారు, రేపు కక్షపూరితంగా అరెస్ట్ చేశారు, వీళ్ళకి మా మీద కక్ష ఉంది కాబట్టి అరెస్ట్ చేశారు. ఇంకా కొంత స్పష్టత ఇచ్చి ఇంకొంత నిష్పక్షపాతంగా ఉన్నాం మేము అని చెప్పడానికే సిబిఐకి ఇచ్చాం.
పీసీసీ గారు మీ అగ్రనేత రాహుల్ గాంధీ సిబిఐ బీజేపీ జేబులో ఉంచుతారు అని అన్నారు. మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ మీరు సిబిఐ
డెఫినెట్గా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ రకంగా వివరించింది సిబిఐ. ఈరోజు కూడా కట్టుబడి ఉన్నాం. సిబిఐ కానీ ఈడీ కానీ ఇంకే ఇంకో ఏజెన్సీ లేదు కదా, కేంద్రంలో ఉన్నట్టు ఏజెన్సీ సిబిఐ కాబట్టి సిబిఐకి ఇవ్వాల్సి వచ్చింది
బీఆర్ఎస్ ఒకటే అని మీరు అంటారు.
డెఫినెట్గా. అందుకే ఇప్పుడు ఆ అనుమానం నివృత్తి చేసుకోవాలంటే త్వర తగిన వెంట వెంటనే విచారణ జరిపి దోషులు శిక్షించే అవకాశం బీజేపీ నాయకులకు ఉంది వాళ్ళ.
ఎన్ని కేసులు చేస్తారు సార్?
ఘోష్ గారి సినిమా ఇస్తే పంపుతుంది. దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
హైకోర్టు ఏం చెప్పింది? సెవెంత్న తదుపరి విచారణ వరకు ఆపాలని చెప్పింది. కోర్టు నిర్ణయం ప్రకారమే మీరైనా మేమా నడుచుకోవాలి. కోర్టు సెవెంత్న ఏమి ఇస్తుందో చూద్దాము. ఫైనల్గా కోర్టు డైరెక్షన్ ప్రకారం పోతుంది. మా కర్తవ్యం పూరించినాము. ఘోష్కి ఒక పేరుంది, అందుకే ఘోష్ గారు నియమించడం జరిగింది కమిషన్గా. నీతి నిజాయితీ నిబద్ధత జడ్జి కాబట్టి జస్టిస్ వారికి ఇవ్వడం జరిగింది. కమిషన్లో ప్రూఫ్తో సహా లెక్కలతో సహా బయట పెట్టినారు. ఆషామాషిగా రిపోర్ట్ తయారు కాలే, కొన్ని వేల మందిని విచారించినారు. వాస్తవాల్ని వెలుగులో తీసుకొచ్చే రిపోర్ట్ చేయడం జరిగింది. రిపోర్ట్ తప్పడానికి అవకాశమే లేదు. చర్యలు సిబిఐ చేపట్టాలి. కోర్టు తదుపరి విచారణ తర్వాత సిబిఐ ఏ రకంగా చేపడుతుందో చూద్దాం.
హరీష్ హరీష్ వెనకాల, సంతోష్ వెనకాల కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉన్నారన్న ఆరోపణల వెనకాల కవిత ఎందుకు చేస్తా ఉన్నట్టు ఈ అసెంబ్లీ కాకుండా అంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో హాఫ్ అన్ అవర్ హరీష్ రావు ముఖ్యమంత్రి ఛాంబర్లోకి వెళ్ళి అసెంబ్లీలో హాఫ్ అన్ అవర్ భేటీ అయ్యారు. అక్కడే కుట్ర స్టార్ట్ అయింది అని చెప్పేసి కవిత ఆరోపణ.
అసెంబ్లీ నడిచేటప్పుడు ప్రతి శాసనసభ్యుడికి ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఉంటుంది. నియోజకవర్గాలకు పని కావచ్చు, ఇతరత్ర పని కావచ్చు. హరీష్ రావు మాట్లాడిన తర్వాత హరీష్ రావుకి వెనకేసి వస్తున్నారు ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఒక హరీష్ రావు వెనకేసి వచ్చే అవకాశం ఉంటే ఘోష్ కమిషన్ అంత ముందుకెందుకు పోతుంది? రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ ఇవాళ ఏ అవినీతి పరుణ్ణి వెనక వేసుకొని రావాల్సిన అవసరం లేదు. ఇది మేము ప్రజలకు ఇచ్చిన కమిట్మెంట్.
పీసీ పీసీ ఘోష్ గారి కమిషన్లో ముఖ్యంగా బొల్లా కృష్ణారెడ్డికి ఏమన్నా పాత్ర ఉందన్న బొల్లా కృష్ణారెడ్డి గురించి వ్యక్తిగత
దా నేను ఇప్పుడు నేను కూడా డీటెయిల్గా రిపోర్ట్ చదవలేదు. మీరు నిజంగా కూడా కాంట్రాక్ట్ల ప్రమేయంతో ప్రభుత్వం నడవదు. కాంట్రాక్టు కాంట్రాక్టర్ ఏముంటుంది, ప్రభుత్వం ఇచ్చిన కండిషన్ ప్రకారం పనిచేస్తాడు. అయినప్పటికీ అలాంటి లొసుగులు ఉంటే డెఫినెట్గా విచారణ జరపాల్సింది ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. నాకు తెలిసి సరే, నేను కూడా కేసీఆర్ కుటుంబంలో ఏదో మూడు ముక్కలు అడ్డు అవుతుంది, నాలుగు ముక్కలు అనుకుంటున్నా, కానీ ఇప్పుడు కొత్తగా నాకు వస్తున్న అనుమానం అంటే కేసీఆర్ కుటుంబంతో ఒకటే. ఈ కవిత ఎపిసోడు, హరీష్ రావు ఎపిసోడ్ అంతా కూడా నాటకంలో భాగమే అనిపిస్తూ ఉంది.
ఇప్పుడు దోచిన సొత్తు అందరూ పంచుకున్నారు, వాటాల్లో హెచ్చు తక్కువలుంటే ఉండొచ్చు. ఇప్పుడు అందరం కలిసి లోపలికి పోతున్నాం కాబట్టి అందరం ఏకమై మనల్ని మనం కాపాడుకోవాలనేటువంటి ఒక డ్రామాలో భాగంగానే కవిత ఈ రకంగా మాట్లాడింది నేను అనుకుంటా ఉన్నాను. టెన్త్ క్లాస్ పిల్లల్ని అంటే చెప్తారండి, ముఖ్యమంత్రి గారు ప్రమేయం లేకుండా ఆనాడు హరీష్ రావు రావు అవినీతికి పాల్పడే అవకాశం ఉంటుందా? ఒకవేళ పాల్పడి ఉంటే మొదటిసారి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసేసే అవకాశం ఉంది కదా. ఒక సంవత్సరం పాటు పక్కన పెట్టి మళ్ళీ రవి అని చెప్తాను, పక్కన పెట్టి మళ్ళీ ఎందుకు తీసుకున్నాడు? కేసీఆర్ కుటుంబం అంతా ఒకటే, ప్రజల్ని మమ్మపెట్టే భావనలోనే ఈ రకరకాల యాంగిల్స్ ఎత్తుకుంటున్నారని నా అనుమానం. చూద్దాం కవిత గారి ఎపిసోడ్ మీద కేటీఆర్ గారు ఏం స్పందిస్తారు, కేసీఆర్ గారు ఏం స్పందిస్తారు.
అదే సస్పెండ్ చేసే అవకాశం ఉందనేసి
అంటే పార్టీ అఫేర్, వాళ్ళ పార్టీ అఫేర్లో మాకేం సంబంధం?
సార్ కాళే సార్ కాళేశ్వరం ఎపిసోడ్లో కాళేశ్వరం ఎపిసోడ్లో సార్ పీసీసీ గారు, కాళేశ్వరం ఎపిసోడ్లో కవిత అభిప్రాయము కాంగ్రెస్ అభిప్రాయం సేమ్ ఉంది.
అంటే మా అభిప్రాయం చెప్పిండొచ్చు కదా, ఆ అభిప్రాయం చెప్పాల్సిన పరిస్థితి మాకు లేదు.
అది మీరు చెప్పిస్తున్నారు, మీరు చెప్పిస్తున్నారు అనేది.
లేదు, ఇప్పుడు ఒకటి నేను ఇంత స్పష్టత ఇస్తా ఉన్నాను, కవిత, హరీష్ రావు, సంతోష్ రావే అవినీతికి పాల్పడింది ఎప్పుడైతే ఒప్పుకుందో ఆమె కేసీఆర్ పాత్ర ఉందని ఒప్పుకనే ఒప్పుకుంది. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హరీష్ రావు గారు అవినీతికి పాల్పడిండు, ఎస్, బట్ కేసీఆర్ అనుమతి లేకుండా, కేసీఆర్ ప్రమేయం లేకుండా, కేసీఆర్ నాలెడ్జ్ లేకుండా పాల్పడిండంటే టెన్త్ క్లాస్ పిల్లాడు కూడా ఒప్పుకోడు. ఇది కవిత గారు తెలుసుకోవాలి. కాళేశ్వరంలో వచ్చిన అవినీతి కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పంచుకున్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇలా కవిత రూపంలో ఒక నాటకం తెరదీస్తూ ఉన్నారు, రేపు ఇంకో నాటకం తెరదీస్తారు. కానీ కుటుంబం అంతా ఒకటే, ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ఈ నాటకంలో పాత్రధారి పాత్రధారి కేవలం కవిత మాత్రమే, సూత్రధారి కాంగ్రెస్ అనే విమర్శ ఆ పార్టీలో చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు. మీ పాత్ర
రే నేను అందుకే చెప్తా ఉన్నాను, మొన్నటి వరకు కవిత వెనకాల రేవంత్ రెడ్డి గారు ఉన్నారట కదా అని మీరే అడిగినారు. మరి అటు వెనకాల నుంచి ఇటు వెనకాలకి ఎట్లా వస్తారు? అయినా ఎవరికి ఉండాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఏముంది? మాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా నడుస్తూ ఉన్నాం. ప్రజలు కోరుకున్నారు కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీరు బయటకు తీయాలని. ఎన్నికలకు ముందు మేము ఆ కోరికను మన్నించి ఇవాళ కమిషన్ వేసి వెనక్కి తీశాము. మా కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా సమాన దూరంలో ఉన్నారు. అవినీతి పరులు ఎవరిని కూడా రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉపేక్షించే సమస్య ఉండదు.
అందరు బంజారాహిల్స్నే కదా సార్ ఉన్నారు.
అందరు బంజారాస్లో ఉంటారు, అందరూ ఒకే చోటుకి పోతారు. ఎక్కడికి? ఆల్రెడీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, డబుల్ బెడ్రూమ్ అక్కడ కట్టిస్తున్నామని. అందరూ అక్కడికి పోవాల్సిన సమయం వచ్చింది. మీరు బీజేపీ నాయకుల్ని నిష్పక్షపాతంగా వ్యవహరించమని కోరితే వాళ్ళు నిజంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అతి త్వరలో అందరూ కూడా ఒకే చోట అవ స్థిర నివాసం ఉండేటువంటి అవకాశం కలగజేస్తాం.
కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీబీఐకి అప్పగిస్తే ఈ పాటికి ఘోష్ గురించి కూడా బయటపడి ఎమ్మెల్యే కార్యాలయం చేస్తే చెప్పమని
సిబిఐకి అప్పచెప్పడానికి కారణం ఏంటి? ఘోష్ కమిషన్ పరిపూర్ణ నివేదిక ఇచ్చింది, వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు కలిపి సిబిఐ మొత్తం ముద్దలా సిబిఐకి ఇచ్చాం. సిబిఐ యాక్ట్ చేయాలి, సెంట్రల్ ఏజెన్సీ కాబట్టి వారికి ఇచ్చినాము. మేము చర్యలకు పూనుకుంటే కక్షపూరితంగా చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడుతున్న మాట వస్తుంది. అందులో బీజేపీ వాళ్ళు కూడా దీన్ని ఏటీఎం ఏటీఎం అన్నారు కదా, వాళ్ళ వాళ్ళ సత్తా కూడా చూడాలి కదా.
ఫోన్ ట్యాపింగ్ మిగతా కేసులను కూడా సిబిఐ అప్పగిస్తారు.
చూస్తాం దాని పరిస్థితిని బట్టి, డెన్సిటీని బట్టి. ఇలా కాళేశ్వరం అనేది చాలా పెద్ద నేరం. అట్టగాని ట్యాపింగ్ చిన్న నేరం కాదు, ట్యాపింగ్ కూడా పెద్ద నేరమే. అవసరం అనుకున్నప్పుడు దాన్ని కూడా సిబిఐకి ఇచ్చే పరి అవకాశం పరిశీలిస్తాం.
మీకు అవసరం ఉన్నప్పుడు చేస్తారు సార్ ప్రాసెస్.
పరిస్థితిని బట్టి, అధికారుల నివేదికల్ని బట్టి. ఇప్పుడు ఏ కేసైనా నేను ముఖ్యమంత్రి గారు ఛేదించేది ఉండదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం వచ్చినప్పుడు ఇక్కడ తేలినప్పుడు దాన్ని ఆలోచించాలి.
మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు.
లే ఒక్కొక్క కేసు ఒక్కొక్కటి ఒక్కొక్క సంస్థ ఛేదించాల్సిన పని ఉంటుంది. డెన్సిటీని బట్టి, దాని యొక్క పరిస్థితిని బట్టి. అన్ని కేసులు సిబిఐకి ఇస్తే ఇంకా సిబిఐ నాలుగు కావాలి, మరి ఉన్న సిబిఐ స్ట్రెంత్ సరిపోదు.
బీజేపీ వాళ్ళు డిమాండ్ చేసినప్పుడే
బీజేపీ డిమాండ్ ఎప్పటి నుంచో చేస్తూ ఉంది. మేము పరిపూర్ణంగా దాన్ని ఛేదించి శోధించి వాస్తవాలు తెలుసుకొని ఇప్పుడు సిబిఐకి ఇచ్చాం. ఇది ఇది
ఫోన్ ట్యాపింగ్ కేసులో మ్యాపింగ్ కేసులకు సంబంధించిన అంశం అది విశేష
డెఫినెట్గా అది కూడా పరిశీలిస్తాం. ఫోన్ ట్యాపింగ్ ఏం ముగిసిన అధ్యాయం కాదు. నిజాయితీ పరుల అధికారులు దాన్ని ఛేదిస్తూ ఉన్నారు. ఇంకా సమాచారం మీరు అనుకుంటారు ఓన్లీ లీడర్లు పోయినారు. ఇదివరకు ఇరవై ముప్పై మందినే వాళ్ళు పిలిచి విచారణ చేశారు. ఆరు వందల యాభై మంది ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది నాయకుల యొక్క మిత్రులు మిత్రుల యొక్క వా వాస్తవాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలా ఏ రకంగా ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసినటువంటి చాలామంది నాయకులు ఉన్నారు, బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. Thank you.